Hello yes friends, welcome to D N R Academy. A P TET July twenty twenty four సంబంధించిన నోటిఫికేషన్ విడుదల జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్లో ఈ వీడియోలో మనం ఈ కంప్లీట్ డీటెయిల్స్లో నోటిఫికేషన్ కంప్లీట్గా చూద్దాం. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలో మనం నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, పేమెంట్ డేట్ ఏంటి, ఎలా అప్లై చేయాలి ఆన్లైన్లో, వాళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్కి ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉంటుంది, షెడ్యూల్ ఏంటి, సిలబస్ ఏంటి అని ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ మనం ఈ యొక్క నోటిఫికేషన్ గురించి తెలుసుకోవాలంటే అపి ఏపీపీఎస్సి యొక్క I mean sorry ఈ యొక్క టెట్ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఇక్కడ గూగుల్లో మీరు ఈ C S C dot A P dot G O V dot అని చెప్పి మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసినాక ఇది ఒక లింక్ పై మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. C S C dot A P dot G O V dot ఇన్లో click చేసినాక ఈ పేజ్ ఓపెన్ అయినాక మీకు ఈ హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, రెడ్ కలర్లో ఐడెంటిఫై చేసింది, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినాక మీ యొక్క department of edu school education portal అయితే ఓపెన్ అవుతుంది. దీనిలో మీరు ఇక్కడ ఈ టెట్ జూలై సంబంధించిన start date, application fee pay date అని చెప్పి మెన్షన్ చేశారు. ఆ అప్లికేషన్ కమింగ్ సూన్, పేమెంట్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంది. సో మీరేం చేయాలంటే నోటిఫికేషన్ కావాలంటే ఈ ఆప్షన్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. టెట్ బులెటిన్ కావాలంటే ఈ option, TET schedule, TET syllabus. So ఈ యొక్క డీటెయిల్స్ కావాలంటే మీరు ఈ ఆప్షన్స్ అన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను, సో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫుల్గా. ఇది టెట్ జూలై నోటిఫికేషన్ అండి. ఇక్కడ మీరు చూసారా, ఇది ఎగ్జామ్ అనేది ఆల్ డిస్ట్రిక్ట్స్లో కండక్ట్ చేస్తారని మెన్షన్ చేస్తారు. కంప్యూటర్ బేస్డ్ టెస్టే అది, except Manyam district and A S R district, అంటే ఆ రెండు జిల్లాల్లో వీళ్ళు సెంటర్స్ పెట్టారు. వాళ్ళు నియర్ బై డిస్ట్రిక్ట్స్ ఏవైతున్నాయో అక్కడ వాళ్ళు ప్రిఫరెన్స్ పెట్టాల్సి ఉంటుంది. సో ఎవరైతే టీచర్ ప్యాషన్ ఉంటే వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ యొక్క మండల పరిషత్, జిల్లా పరిషత్, municipality, A P schools and residential welfare schools work చేయాలి ఉంటుందో వాళ్ళు ఈ టెట్ ఎగ్జామ్కి అయితే అటెండ్ అవ్వచ్చు అని చెప్పి చెప్పి వీళ్ళు నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. ఇక్కడ చూడొచ్చు, మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. Paper one A, one B, two A, two B అని వాళ్ళు మెన్షన్ చేశారు. ఎవరైతే క్లాస్ వన్ టు ఫోర్ చెప్ప I mean దానికి ప్రిపేర్ అవ్వాలో వాళ్ళు పేపర్ వన్ ఏకి వాళ్ళు అప్లై చేయాలని చెప్తున్నారు. Candidates intended for classes six to eight ఉంటుందో వాళ్ళు పేపర్ టూ ఏకి అటెండ్ అవ్వాలని చెప్తున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే the candidates who teachers for class one to five in special special education schools ఉంటుంది కదా, సో వాళ్ళు ఏంటంటే పేపర్ వన్ బి అటెండ్ అవ్వమని చెప్తున్నారు. క్లా ఇంకోటి ఏంటంటే the candidates ఉండి teacher for classes six to eight ఉంది కదా, వాళ్ళు పేపర్ టూ బీకి అటెండ్ అవ్వమని చెప్పి చెప్తున్నారు. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎవరైతే డిఈడి బీఈడి క్వాలిఫికేషన్స్ ఉంటుందో వాళ్ళు ఏంటంటే ఆల్ పేపర్స్కి ఎలిజిబుల్ ఎలిజిబుల్ అని చెప్పి దీనిలో మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. సో ఎగ్జామినేషన్ ఫీ ఏంటంటే వీళ్ళు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. సో సెవెంటీ టూ రూపీస్ ఉంటుంది ఫర్ ఈచ్ పేపర్.
అంటే paper one A, one B, two A, two B ఉంటుంది కదా, సెపరేట్గా ప్రతి పేపర్ కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. సో వీళ్ళు ఎవరైతే డిఈడి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు ఆల్ పేపర్స్కి ఎలిజిబుల్ కాబట్టి ఆల్ పేపర్స్ కూడా ఈచ్ పేపర్కి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ వీళ్ళు పేమెంట్ గేట్వే అనేది థర్డ్ నుండి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్త్కి ఎండ్ అవుతుంది. అప్లికేషన్స్ అనేవి మనకి ఈ ఈ మంత్ ఫోర్త్ నుండి స్టార్ట్ అయ్యి సెవెంత్కి సెవెంటీన్త్కి ఎండ్ అవుతుంది. ఇక్కడ మెన్షన్ చెప్ ఆల్రెడీ మీకు చెప్పాము, ఎవరైతే డిఈడి బీఈడి క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు seven fifty rupees for each paper, ప్రతి పేపర్కి సపరేట్గా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ సబ్మిషన్ అప్లికేషన్ ఏంటంటే వాళ్ళు పోర్టల్లో మనకి ఆల్రెడీ మెన్షన్ చేసింది, పోర్టల్లో ఫోర్త్ నుండి సెవెంటీన్ వరకు అవైలబుల్గా ఉంటుంది. ఆ ఫుల్ డీటెయిల్స్ అనేది మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉంది కదా, సో దీనిలో ఫుల్ డీటెయిల్స్ అనేది ఉంటుంది, అది కూడా మనం డీటెయిల్గా చూద్దాం. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఆల్రెడీ మెన్షన్ చేసింది, ట్వంటీ ఫోర్ డిస్ట్రిక్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నారు, but except A S R and Manyam district. This will be purely and first come, అంటే ఎవరైతే ఫస్ట్ అప్లై చేస్తుంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారో, ముందు ఎవరు అప్లై చేస్తారో వాళ్ళకి సెంటర్స్లో ఫస్ట్ అలొకేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పారు. ఎలిజిబుల్ క్రైటీరియా వచ్చి వీళ్ళు మెన్షన్ చేశారు. పేపర్ వన్ ఏ వన్ బికి teacher teacher for one to five classes and paper two A two B teacher for six to eight classes given అనేది ఇన్ఫర్మేషన్ బులెటిన్ అని చెప్పారు. అక్కడ కూడా మనం చెక్ చేద్దాం. స్ట్రక్చర్ సిలబస్ అంతా కూడా వీళ్ళు ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉందని చెప్పారు, సో అది చూద్దాం. ఇక్కడ మీరు పాస్ క్రైటీరియా చూడొచ్చు. ఓబీసీకి అయితే సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ మార్క్స్ రావాల్సి ఉంటుంది, బీసీకి అయితే fifty percent and S C S T disable persons forty percent above marks రావాలి. బట్ ఏంటంటే ఎవరైతే డిజబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ డిజబిలిటీ పర్సెంట్ అనేది మినిమం ఫార్టీ పర్సెంట్ ఉండాలి, డిజబిలిటీ వాళ్ళకి ఉండాలి, వాళ్ళకి మీకు సదరన్ సర్టిఫికేట్లో మినిమం ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండాలని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, valid for TET certificate marks ఏమో వ్యాలిడ్ ఫర్ లైఫ్ టైం అని చెప్పి మెన్షన్ చేశారు. మార్క్స్ అనేవి లైఫ్ టైం ఉంటాయి, one year two years year and next year మార్క్స్కి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ టెట్ నోటిఫికేషన్ వచ్చినాక మళ్ళీ ఫ్రెష్గా ఆ మార్క్స్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క మీరు ఏదైతే మార్క్స్ ఉందో అవి లైఫ్ టైం మీరు యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి వీళ్ళు మెన్షన్ చేశారు. వెయిటేజ్ ఆఫ్ మార్క్స్, ఇప్పుడు రాసిన టెట్ మార్క్స్ ఈ యొక్క టీచర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంటే డిఎస్ఎల్ ఉంటుంది కదా, సో దానిలో ఈ యొక్క టెట్ మార్క్స్ అనేవి ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్లో ఈ యొక్క TET marks twenty percent, remaining eighty percent అనేది ఆ యొక్క టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ కన్సిడర్ చేస్తారు. So hundred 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 marks twenty marks దీని నుండి తీసుకోవడం జరుగుతుందని చెప్పి చెప్పారు. నార్మలైజేషన్ ఉంటుంది. సో ఆ లీగల్ జ్యూరిడిక్షన్ వచ్చేసి ఏమైనా లీగల్ ఇష్యూస్ ఉంటే state government within the state గవర్నమెంట్లో ఉంటుంది తప్ప out of the state government అని చెప్పి మెన్షన్ చేశారు. Jurisdiction the honourable courts located in the state of Andhra Pradesh. So ఈ యొక్క టెట్ షెడ్యూల్ మనం చూద్దాం తర్వాత. ఇది టెట్ నోటిఫికేషన్ వీళ్ళు రిలీజ్ చేసింది, ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది, ఈ సెంటర్స్ ఎక్కడ అని చెప్పి మెన్షన్ చేశారు. క్వాలిఫికేషన్స్ అనేవన్నీ కూడా మనకి ఇన్ఫర్మేషన్ బులెటిన్లో అయితే ఉండడం జరుగుతుంది. టెట్ షెడ్యూల్ ఇది.
నోటిఫికేషన్ అయితే సెకండ్ జారీ ఇష్యూ చేశారు. పేమెంట్ ఫీ అనేది థర్డ్ నుంచి స్టార్ట్ అయ్యి పదహారు నుండి ఎండ్ అవుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ మన C S C dot A P dot G O V dot ఇన్లో మనం ఈ పోర్టల్ త్రూ అప్లై చేసుకోవాలి. వన్స్ షెడ్యూల్ వచ్చినాక మనం ఇంకో వీడియో చేద్దాం. నోటిఫికేషన్ ఈ డేట్ వచ్చిన తర్వాత మనం ఇంకొక వీడియో చేద్దాం ఎలా అప్లై చేయాలని చెప్పేసి. సో తర్వాత ఇప్పుడు ఈ యొక్క పేమెంట్ ప్రాసెస్ అనేది ఫోర్త్న స్టార్ట్ అయ్యి సెవెంటీన్త్న ఎండ్ అవుతుంది. ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది మనకి సిక్స్టీన్త్ నుండి ఎండ్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్లో మీరు మాక్ టెస్ట్ ఇవ్వచ్చు. హాల్ టికెట్స్ అనేది మనకి ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ నుండి స్టార్ట్ అవుతుంది. మనకి ఇప్పుడు షెడ్యూల్ చూడొచ్చు, one A one B two A two బికి వచ్చేసి మనకి ఆగస్ట్ ఫిఫ్త్ నుండి ఆగస్ట్ ట్వంటీ ఈ లోపల ఎగ్జామ్స్ అయితే జరగడం జరుగుతుంది. వాళ్ళ సెషన్ టైమింగ్స్ కూడా ఇచ్చారు. నైన్ థర్టీ టు టూలో ఒక session, two thirty to five ఒక సెషన్గా వాళ్ళు మెన్షన్ చేశారు. Two and half hours exam ఉంటుంది. ఇనిషియల్కి ఏంటంటే టెన్త్ని వాళ్ళు పబ్లిష్ చేస్తారు. ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే దానికి టైం ఇప్పుడు ఇచ్చారంటే లెవెన్ టు ట్వంటీ ఎయిత్ వరకు, ట్వంటీ ఫస్ట్ వరకు టైం ఉందని చెప్పి, అంటే ఇలా పదకొండు నుండి ఇరవై ఒకటి వరకు అబ్జెక్షన్ రైజ్ చేయొచ్చు. ఫైనల్కి ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే twenty fifth of August release చేస్తారు. రిజల్ట్స్ ఎప్పుడంటే మనకి ఆగస్ట్ థర్టీ ఎయిత్ రిలీజ్ చేస్తారని చెప్పి వాళ్ళు commissioner commissioner of school education Suresh sir వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ బులెటిన్లో మన క్లియర్ డీటెయిల్స్ ఇంకా చూద్దాం. వీళ్ళు చెప్పింది ఆల్రెడీ అక్కడ మెన్షన్ చేసింది ఫీ ప్రాసెస్. మీరు అప్లై చేసింటే మీకు ఒక జనరల్ నెంబర్ అనేది ఇష్యూ, మీన్స్ రిజిస్టర్ నెంబర్ ఒక రిజిస్టర్ రిజిస్ట్రేషన్ నెంబర్, ఆ జనరల్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి, మీ photograph size three point five to three point five mention చేసాం ఆన్లైన్ అప్లికేషన్లో. అది ఎండ్ ఆఫ్ the పేజ్లో ఉంటుంది, జేపీఈ ఇమేజ్ ఫార్మేట్లో ఉంటుందని చెప్పారు. మీరు అప్లికేషన్స్ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత website same, eligibility criteria, minimum qualifications అని చెప్పారు. పేపర్ వన్ ఏకి అంటే one to five classes regular schools వాళ్ళకి intermediate or equal fifty marks and two years diploma in elementary education, మేము డిఎడ్ అనుకుంటా. Intermediate or senior at least forty five marks in two forty five marks అంటే ఇంటర్మీడియట్లో forty five marks and two years diploma in elementary education in accordance with N C T E అని చెప్పి మెన్షన్ చేశారు. సో ఇది కూడా ఇక్కడ చిన్న క్లాజ్ ఇచ్చారు. This will applicable to the candidates who possess qualification, అంటే రెండు వేల రెండు రెండు వేల పదకొండు మధ్యలో ఎవరైతే వాళ్ళు I mean చదువున్నారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క ఆప్షన్ టూ క్లాజ్ అనేది వర్తిస్తుందని చెప్పి మెన్షన్ చేశారు. ఇంకొకటి intermediate fifty fifty percent marks and four years of bachelor elementary education అని చెప్పి మెన్షన్ చేశారు. B Ed B Ed forty four years చేసి ఉండాలి. అండ్ లేదు అంటే ఇంటర్మీడియట్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చి D diploma in education of special ఎడ్యుకేషన్లో టూ ఇయర్స్ చేసి ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. తర్వాత graduation at least fifty marks and two years diploma in education, degree చేసి fifty marks fifty percent marks ఉండి two years diploma in elementary education తెచ్చుకో చదవాలని చెప్పి చెప్తున్నారు. Relaxation of five percent qualify marks వచ్చేసి ఎస్సీ ఎస్టీ బీసీ పిహెచ్ వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిలాక్సేషన్ అయితే చెప్తున్నారు. ఆ ఫైవ్ పర్సెంట్ అప్ టు అంటే మీరు ఇప్పుడు ఏదైతే ఇక్కడ క్వాలిఫై మార్క్స్ ఉన్నది కదా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అట్లా అంటే రిలాక్సేషన్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఈ యొక్క కేటగిరీ వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారు.
పేపర్ వన్ బికి అంటే class one to four in special schools వచ్చేసి same intermediate sixty fifty percent ఉండాలి, టూ ఇయర్స్ డిప్లొమా ఉండాలి. తర్వాత one year diploma in special education any disability category, diploma in community base rehabilitation అంట సిక్స్ మంత్స్ సర్టిఫికేట్ కోర్స్ చేస్తుండాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా ఉండాలి. తర్వాత diploma in multi rehabilitation working, junior diploma in teaching, primary level teaching, various course వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇది మీరు నోటిఫికేషన్లో క్లియర్గా చూడొచ్చు. తర్వాత పేపర్ టూ ఏకి చూద్దాం. One class six to eight వాళ్ళకి fifty percent marks in graduation, post graduation B E D చేసి ఉండాలి. Fifty forty five marks graduate డిగ్రీలో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకుని వన్ ఇయర్స్ వన్ ఇయర్ వాళ్ళు బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఎన్సిటిఈ చదవండి అని చెప్పి మెన్షన్ చేశారు. Intermediate with fifty one marks and four years B E D చేసి ఉండాలని మెన్షన్ చేశారు. So graduation fifty one marks one year B E D special ఎడ్యుకేషన్లో చేస్తూ వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్పి చెప్పారు. సో నోటిఫికేషన్ మీరు క్లియర్గా ఏమైనా చూడొచ్చు. దీంతోపాటు ఇప్పుడు the minimum qualifying marks as forty percent for S C S T B C can appear for paper two A in A P TET July అని చెప్పి కూడా ఇది ఒక నోట్ మెన్షన్ చేసి ఇది క్లియర్గా చూడండి. Graduate language papers class six to eight language papers qualification కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పేపర్ టూ బి సిలబస్ ఏంటో వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. B E D with one year diploma special education అని fifty percent in graduation post graduation అని చెప్పి మెన్షన్ చేశారు. B E D general with two years diploma in special education. So ఇక్కడ various qualification P G diploma in special education, mental retardation ఇట్లాంటి వేరియస్ క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు నోటిఫికేషన్ డీటెయిల్గా చూడొచ్చు మీ క్వాలిఫికేషన్స్ ఏంటని. బిఏ బీఈడి విజువల్ ఇంపైర్మెంట్ ఇట్లాంటివన్నీ మెన్షన్ చేశారు. నోట్లో వాళ్ళు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఈ ఈ యొక్క క్లాస్ చూడండి, diploma degree course in tick teacher education recognized by the N C T E only shall be consider అని చెప్పారు. అంటే ఎన్సిటిఈ వాళ్ళు ఏవైతే రికమెండ్ చేసిన ఆ రికగ్నైజ్ చేసిన ఆ డిప్లొమా డిగ్రీని మాత్రమే కన్సిడర్ చేస్తామని చెప్పుకొని మెన్షన్ చేశారు. However diploma education B E D in special education course recognise by R C also consider. అంటే ఇక్కడ మీరు క్లాస్ చూడొచ్చు, ఈ యొక్క కోర్సుల్లో ఈ యొక్క ఎన్సిటిఈ వాళ్ళు మాత్రమే కన్సిడర్ రికగ్నైజ్ చేసిన కోర్సెస్ మాత్రం వాళ్ళు కన్సిడర్ చేస్తారని చెప్పి చెప్పారు. ఇట్లాంటివన్నీ క్లాసెస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. స్ట్రక్చర్ ఆఫ్ అప్లికేషన్ ఎలా ఉందని చెప్పి చెప్పారు. ఇక్కడ చూడండి పేపర్ మోడ్ ఆఫ్ పేపర్ మీకు paper one to five, paper one ఏకి సిలబస్ ఏంటో చూద్దాం. Child development pedagogy thirty marks, thirty thirty question thirty marks. Language one paper thirty marks thirty questions. Language two English, mathematics thirty marks ఉంటుంది. సో ఈ రెండు studies thirty marks, total one fifty question one fifty marks ఉంటుంది. సో ఇక్కడ చూడండి, there no negative marking అని మెన్షన్ చేశారు. ఇక్కడ ఏంటంటే each question carries one mark and there no negative marking అయితే లేదు అని చెప్పి వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ చూడండి, పేపర్ వన్ బి సిలబస్ చూద్దాం. ఆల్మోస్ట్ సేమే ఉంది పేపర్ వన్ ఏ సిలబస్ లాగానే. Child development pedagogy, environment, mathematics study same as it is same అదే సిలబస్ ఉంది. సేమ్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటుంది, నో నెగిటివ్ మార్కింగ్. ఇప్పుడు పేపర్ టూ ఏ సిలబస్ చూద్దాం. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. Child development pedagogy same, language one language two same. ఇక్కడ చూడొచ్చు మీరు మ్యాథ్, ఇక్కడ మీరు సిక్స్టీ మార్క్స్ ఓవరాల్గా ఉంది. Mathematics and science teacher mathematics అని ఉంది. Content twenty four pedagogy six, biological science and physical science, social studies అని ఉంది. అంటే ఈ ఒక్క సబ్జెక్ట్ లాంగ్వేజ్ పేపర్ వచ్చి మనకి సిక్స్టీ మార్క్స్, అంటే ఆర్ఆర్ అంటే ఐదర్ ఆఫ్ the subjects అనుకుంటా. సిక్స్టీ క్వశ్చన్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. అంటే ఈ త్రా ఈ త్రీ సబ్జెక్ట్స్ కలిపి either sixty marks or social studies are either sixty marks and language either sixty marks ఉండడం జరుగుతుంది. ఇక్కడ పేపర్ టూ బీకి సిలబస్ ఏంటో చూద్దాం. సేమ్ ఇక్కడ ఒక కొంచెం చేంజ్ వచ్చింది. సేమ్ నాకు తెలిసి child development and language one language two same అందరికి ఒకలాగానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే అక్కడ మ్యాథమెటిక్స్ అండ్ ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ప్లేస్లో ఇక్కడ category of disability of special education and pedagogy sixty marks పెట్టడం జరిగింది. అది టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ మనకి లాంగ్వేజ్ పేపర్స్ చూడొచ్చు. ఇక్కడ how to choose language one, following language are offered for first language in school secondary school education. ఈ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ ఆఫర్ చేస్తున్నారంటే మనకి తెలుగు, ఉర్దూ, హిందీ, కన్నడ, తమిళ్, ఒడియా, సాంస్క్రిట్. అదర్ then ఈ లాంగ్వేజ్ వీళ్ళు అలౌ చేయడం జరుగుతుంది. మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకి బైలింగ్వల్ అయితే ఉండడం జరుగుతుంది. English followed by language one, అంటే మీరు మీరు ఏ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేస్తారో ఇంగ్లీష్ ఉంటుంది కామన్గా, మీరు సెలెక్ట్ చేసే లాంగ్వేజ్ బట్టి ఆ లాంగ్వేజ్ అయితే పెట్టడం జరుగుతుంది. పాస్ క్రైటీరియా ఆల్రెడీ ఇక్కడ మనం నోటిఫికేషన్ చెక్ చేసిందే. O C sixty percent, B C fifty percent, S C S T disabled వచ్చి మనకి ఫార్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటాయి. Minimum forty percent disability criteria ఉండాలని వాళ్ళు మెన్షన్ చేశారు, ఆల్రెడీ చెప్పింది. ఇక్కడ already weightage twenty percent weightage, TET marks weightage అంటే ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్ మీరు టీచర్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. అక్కడ వాళ్ళు ఆ మార్క్స్ కన్సిడర్ చేస్తారు. మెమోస్, ఈ the marks memos are made available only website only అని వాళ్ళు మెన్షన్ చేశారు. అంటే ఓన్లీ వెబ్సైట్లో మాత్రం జరుగుతుంది అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. సేమ్ ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చి C B T exam, computer based exam ఆన్లైన్లో ఉంటుంది. హాల్ టికెట్స్ మీరు ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ మంత్ జూలై ట్వంటీ ఫిఫ్త్ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. పోర్టల్ వచ్చి C S C dot A P dot G O dot in. Fee వచ్చి సేమ్ సెవెంటీ రూపీస్ ఫర్ ప్రతి ఈచ్ పేపర్ వచ్చి సెవెంటీ రూపీస్ ఉంటుంది. నా డౌట్ అంటే ఇక్కడ S C S T B C women relaxation అయితే ఏం లేదు అని అనుకుంటున్నా. ఇక్కడ వాళ్ళు ఈచ్ క్యాండిడేట్ అని మెన్షన్ చేస్తే తప్ప రిజర్వేషన్ ఇక్కడ మెన్షన్ చేయలేదు. Process for online apply, online application start అయినప్పుడు మనం ఒకసారి ఎలా అప్లై చేయాలో చెక్ చేద్దాం. మీరు ఫోటోగ్రాఫ్ అప్లై చేసినప్పుడు చూడొచ్చు, ఈ యొక్క విడ్త్ త్రీ పాయింట్ ఫైవ్ ఉండాలి, height photo height four point five and signature one point five స్పేస్లో మీరు మెన్షన్ చేయాలి. ఆల్రెడీ ఇంతకుముందు పెట్టే వాళ్ళకి ఒక కాస్త ఎక్స్పీరియన్స్ ఉంటే ఉండే ఉంటుంది.
సో ఇది కంప్లీట్. మీకైనా హెల్ప్ డెస్క్ ఏమైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క నెంబర్స్ వాళ్ళు మెన్షన్ చేశారు. ఈ యొక్క నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అయ్యి డీటెయిల్ డౌట్స్ ఉంటే మీరు క్లారిఫై చేసుకోవచ్చు. లీగల్ జ్యూరిస్డిక్షన్ ఉంది కదా, చూడండి ఇక్కడ ఆల్ లీగల్ డిస్ప్యూట్స్ అనేవి ఇది courts located in the state of Andhra Pradesh ఉంది. అంటే ఏపీలోని కోర్టులో మాత్రమే ఏమైనా కేసులు ఫైల్ చేయాలంటే అవుతుంది తప్ప అదర్ దాన్ ఏపీ వాళ్ళు ఫైల్ చేస్తే వాళ్ళు కన్సిడర్ చేయరని వాళ్ళు మెన్షన్ చేశారు. సో నార్మలైజేషన్ ప్రాసెస్. సో ఇది డీటెయిల్డ్ నోటిఫికేషన్. syllabus చూద్దాం ఇప్పుడు మనం. ఇది syllabus వీళ్ళు ఇచ్చారు. వెయిట్, రొటేట్ చేద్దాం. ఇది syllabus. పేపర్ ఏ syllabus ఏంటి అని చెప్పి వాళ్ళు మెన్షన్ చేశారు. Paper one B, one two A and two B syllabus వీళ్ళు ఇచ్చారు. జస్ట్ టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు మీకు నోటిఫికేషన్ ఉంటుంది, మీరు క్లియర్గా చూడొచ్చు. One year child development pedagogy syllabus ఇది. తర్వాత అండర్స్టాండ్ లెర్నింగ్ పెడగోగీస్ కన్సర్న్స్. తర్వాత ఈ తెలుగు లాంగ్వేజ్ syllabus ఉంటుంది, language one papers Telugu paper syllabus ఇది. ఉర్దూ, హిందీ, కన్నడ, మళ్ళీ తమిళ్ I think. తర్వాత లాంగ్వేజ్ టు ఇంగ్లీష్ syllabus ఏముంటుంది, వొకాబులరీ, గ్రామర్ పార్ట్, కంటే convention of writings, next methodology, ఇట్లా syllabus ఉంది. మీరు ఈ syllabus అంతా మీరు నోటిఫికేషన్లో క్లియర్గా ఉంది, మీరు చూడొచ్చు. ఎవరు ఏ సబ్జెక్ట్కి అప్లై చేస్తున్నారు, పేపర్ వన్ ఏక, వన్ బీకి, టూ ఏకి, టూ బీకి, మీకు కన్సర్న్ syllabus అంతా మీకు అఫీషియల్ ఇది ఒక మనకి ఏదైతే మనకి అఫీషియల్ వెబ్సైట్ ఉందో మీకు ఇక్కడ syllabus పార్ట్లో మీరు ఇవి చూడొచ్చు. షెడ్యూల్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడు exams notification date, last date, application fee last date ఏంటి, one full details, all hall ticket ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి, కీ, అట్లా అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ మీ యొక్క షెడ్యూల్లో వాళ్ళు క్లియర్గా ఇచ్చారు, మీరు చూడొచ్చు. సో ఇది ఒక ఇది ఈ వీడియోలో మనం చెప్పాలనుకుంది. So thank you for watching video అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you.